నమస్తే, నేను మురళీధర్. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులు గడుస్తుంది. ఈ నెల రోజుల పాటు ప్రభుత్వ పాలన ఎలా ఉంది, ప్రజలు ఏమనుకుంటున్నారో ఓసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏ ఊరు సార్?
ఏలూరు అండి.
ఏం పేరు మీ పేరు?
సత్యనారాయణ అండి.
సో తెలుగుదేశం ప్రభుత్వం కొత్తగా అధికారంలోకి వచ్చింది, కూటమి ప్రభుత్వం అంతా కలిపి. ఈ నెల రోజుల పాటు ఎలా ఉందన్న ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, పరిపాలన ఏ రకంగా ఉందంటారు అసలు?
పరిపాలన పనితీరు బాగానే ఉందండి. ప్రజల్లో కూడా స్పందన బాగానే ఉంది. హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి ప్రజలు.
అంటే జగన్మోహన్ రెడ్డి పాలనకి చంద్రబాబు నాయుడు పాలనకి మీకు ఏమన్నా వ్యత్యాసం కనబడుతుందా?
చాలా తేడా కనపడుతుంది, చాలా తేడా ఉంది.
గతంలో కొద్దిగా ఇబ్బంది పడ్డ మాట.
బాగా ఇబ్బంది పడ్డారు జనాలు, పడ్డారు, మేము పడ్డామండి. చాలా ఇబ్బందులు పడ్డామండి. ప్రజల్లో చాలా ఇది ఉందండి అతనికి. కష్టం అండి, వేరే కాదు కానీ కష్టం అతను. నెక్స్ట్ అయినా సరే రావడం కష్టం, వచ్చే అవకాశం లేదండి. ఈ ప్రభుత్వం చాలా ఇదిగా ఉంటుంది, ప్రజల్లో కూడా స్పందన బాగుంది. అంతా చాలా ఇదిగా చంద్రబాబు నాయుడు గారిని ఇది అవుతున్నారు, లోకేష్ గారిని, వీళ్ళని పెద్ద పవన్ కళ్యాణ్ గారిని, అందరూ బాగా ఇదిగానే ఉందండి. ప్రజలు బాగా చెప్పుకుంటున్నారండి.
అంటే సంక్షేమ పథకాలు భారీ స్థాయిలో అమలు చేస్తామని చెప్పేసి ఆయన అధికారంలోకి వచ్చారు కదా, అవి అమలు జరుగుతాయి, అవి అందిస్తా అని చెప్పి మీరు భావిస్తున్నారా?
అంతే అంటే కానీ లేట్ అవుతుంది మరి, బడ్జెట్ లేవు కదండి. వాళ్ళే చెప్తున్నారు కదా, మనం చూస్తున్నాం కదండి, బడ్జెట్ లేవు. దాని గురించి ఒక నెల కాబట్టి రెండో నెలలన్నా మూడో నెలలన్నా మనకి ఇది అవుతాయి. జనాలు తృప్తిగానే ఉన్నారండి, ఏం పర్లేదు.
ఇసుక ఇసుక మీద మీరు ఏమంటారు? ఉచితంగా ఇసుక ఇస్తున్నారు కదా, దానికి ఏమంటారు మీరు?
సంతోషం వ్యక్తం చేస్తున్నామండి, సంతోషం కదండి, బాగుందండి.
సంతోషం వ్యక్తం చేస్తారు. బాగుందా? నిర్మాణాలు కొద్దిగా వేగవంతం అవుతాయి అనుకుంటారా?
బాగా అవుతాయండి, స్పీడ్గా అవుతాయండి. ఎందుకంటే సీనియర్ నాయకుడు కదండి, దానివల్ల ఇతనికి కష్టసుఖాలు తెలుసు, మంచి రాజకీయవేత్త. దాని గురించి మేము ఇతని మీద ఆశ పెట్టుకుని ఉన్నాం, అవుతుందని కూడా మేము ఇచ్చేసుకుంటున్నామండి బాగా.
తెలుగుదేశం ప్రభుత్వం మీద ఆధారంతో కేంద్రంలోనే అధికారంలోకి వచ్చింది అక్కడ చంద్రబాబు నాయుడు వల్ల.
అవునండి, అవునండి, అవునండి.
మరి చంద్రబాబు నాయుడు దా తగ్గట్టు ఆయన కేంద్ర ప్రభుత్వం నుంచి హామీలు రాబట్టుకోగలరంటారా?
రాబట్టుకుంటాడండి, కంపల్సరీ రాబట్టుకుంటాడు. ఆ పవర్ ఉందండి ఇతని దగ్గర, చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఆ పవర్ ఉంది. వాళ్ళకి ఇతనికి బోర్డు తేడా ఉంది, దాన్ని తెచ్చుకోగలరు, చేయగలరు, ప్రజల్లో స్పందన తెచ్చుకోగలరు. ఆ విషయంలో మటు గ్యారంటీ, సమస్య లేదండి.
కేంద్రాన్ని ఒప్పించి నిధులు తెప్పించుకోగలరంటారా?
తెచ్చుకో తెచ్చుకుంటారండి. తెచ్చుకోవడం అంటే ఆలేస్తారే, ఇంకా ఇతను ఇది బట్టి ఆలేస్తారు. ఇక్కడ వాతావరణం చూసారు, పరిస్థితి చూసారు, మరి ఆడు పెట్టేసి వెళ్ళిపోయాడు, తినేసి వెళ్ళిపోయాడు బాగా. దాని గురించి మరి ప్రజలు బాధపడుతున్నారు. ఇవన్నీ చూసి ఆలే చేస్తారండి. ఇతను కూడా ఒప్పించి చేయించగల శక్తి ఉందని సమర్థుడు కూడా అండి.
ఏమ్మా, కొత్తగా గవర్నమెంట్ వచ్చింది కదా తెలుగుదేశం ప్రభుత్వం, ఎలా ఉంది? పర్లేదా?
పర్లేదండి.
అంటే ఆ చంద్రబాబు నాయుడు చెప్పిన హామీలు
ఆయన చేస్తాడండి, మాకు నమ్మకం ఉంది. ఆయన చేస్తాడు, మాకు నమ్మకం ఉంది, నమ్మకం ఉంది.
నమ్మకం ఉందా?
గతంలో చేశాడు, ఇప్పుడు చేస్తాడని నమ్మకం ఉంది మాకు.
ఈ నెల రోజుల పరిపాలన తీరు ఎలా ఉందమ్మా?
పర్వాలేదండి, ఇంకా ఇంకా ఆయన అమలు చేస్తాడు, చేస్తాడని చెప్పాడు, అలాగే అమలు చేస్తాడు.
మీకు మీకు పెన్షన్స్ అవి అందుతున్నాయమ్మా?
మాకు అయితే పెన్షన్ లేదంటే ఉన్న వాళ్ళకి అందుతున్నాయి. ఏడు వేలు ఇస్తానన్నారు, ఏడు వేలు ఇచ్చాడు. వాళ్ళకి ఏడు వేలు ఇస్తానని చెప్పి ముందే వాగ్దానం చేసి ఇచ్చాడు. అలాగే ఇంకా ముందు ముందు కూడా ఆయన చేయాల్సిన పనులన్నీ చేస్తాడు. మాకైతే నమ్మకం ఉంది, మునుపులాగే చేసుకొస్తాడని మాకు నమ్మకం.
ఇసుక విధానం విధానం కొత్తగా పెట్టారు కదా, ఉచితంగా ఇసుక ఇస్తానంటున్నారు కదా, ఎలా ఉంది?
మాకు ఆయన లిస్ట్ ఇచ్చాడండి.
ఇచ్చారా?
ఇస్తున్నాడు.
అయితే ఈ నెల రోజుల పాటు మీరు హ్యాపీగా ఉన్నారు, పర్లేదు.
మాకు బాగానే ఉంది, బాగానే బాగానే ఉంది.
గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ బాగానే ఉంది మీకు. కొత్తగా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చింది కదా, వన్ మంత్ అవుతుంది, ఎలా ఉంది ఆయన పరిపాలన ఎలా ఉంది?
పరిపాలన బాగుంది నాకు, నార్మల్గా సాఫ్ట్గా ఉంది.
అంటే సంక్షేమ పథకాల మీద ఇంకా పూర్తి స్థాయిలో అమలు చేయట్లేదని చెప్పేసి కూడా ఒక వార్త వస్తుంది, ఏమంటారు?
వస్తా అంటే నెల నెలలు ఏం ఏం తెలియదు కదా, బోగస్ ఒక ఆరు నెలలు అవుతాయి కానీ మనకి ఏదైనా నార్మల్గా పడింది.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కొద్దిగా వ్యత్యాసం కనబడుతుందా?
ఆ గత ప్రభుత్వం అందరూ భయపడ్డారు భయపడ్డారు మళ్ళీ ప్రభుత్వం మార్కెట్ కొంచెం అంతా మామూలుగా మామూలు స్వేచ్ఛగా ఉంది, స్వేచ్ఛగా ఉంది. అంటే గొడవలు ఏం లేకుండా స్వేచ్ఛగా ఉంది, సింపుల్గా ఉంది.
పీస్ఫుల్గా ఉంది,
ముందు సంక్షేమ పథకాలు చేస్తారో లేదో అలా వేరే విషయం, ముందు సాఫ్ట్గా ఉంది.
సాఫ్ట్గా ఉంది, పెద్ద హడావుడి లేదు. ఇది ఉచితంగా ఇసుక ఇస్తున్నా అని చెప్పారు కదా, దాని మీద ఎలా ఉంది మీకు ఒక పీపుల్గా, గ్రోసరీగా?
తెలుగుదేశం గవర్నమెంట్ అదే దాని గురించి అవాయం లేదు, అదే దాని గురించి అవాయం లేదు, ఇక్కడ రాలేదు.
విధి విధానాలు ఇంకా రాలేదంటారా?
అది ఫస్ట్ తారీఖు ఆయన చెప్పిన ఫస్ట్ తారీఖు ఒకటో తారీఖునే శాలరీస్ పెన్షన్స్ అన్నీ మాత్రం మాట నిలబెట్టుకుని వేసాడు. అంత గ్రేడ్గా ఒకటో తారీఖు జరిగిందంటే ఒక ప్రభుత్వ ఉద్యోగులను తీసుకుని అది ఉదయం అదే రోజుని చేసే చాలా గ్రేడ్. అది ఏ ప్రభుత్వం కూడా జరగదు. అది శాటిలైట్ మన పై శాటిలైట్ కూడా పని చేయకపోతే ఎక్కడ సెంట్రల్ మినిస్టర్తో మాట్లాడి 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 రెండు గంటలు ఆగిందంటే, రెండు పది నిమిషాలు ఆగిందంటే సెంట్రల్ మినిస్టర్ మాట్లాడి మేము పది నిమిషాలు రైట్ చేస్తాం అని రైట్ చెప్తే మా ఘనత ఆయనకి, చంద్రబాబు నాయుడు గారికి.